శృంగార శృంగేరి పురవాసిని సంగీత సామ్రాజ్య సంచారిణి.
ఎంతో దివ్యంగా, భవ్యంగా, రమ్యంగా, మనసు రంజకంగా, జనరంజకంగా, రసిక జన మనోరంజకంగా సాగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలనచిత్ర టీవీ నాటకరంగ అభివృద్ధి సంస్థకు మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు హిమాంశు శుక్లా గారు మన మధ్య ఉన్నారు. వారికి సాదరంగా స్వాగతం చెప్దాం. గట్టిగా కరతాళ ధ్వనులు అందించండి. మన ఈ సెలక్షన్ కమిటీ కూడాను వారు మెంబర్ కన్వీనర్గా వ్యవహరించారు. ముఖ్య భూమికను పోషించినటువంటి హిమాంశు సార్కి ప్రత్యేకమైనటువంటి స్వాగతం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంలోనే ఏమంటే అన్ని నృత్యాంశాలే పెట్టారు, నాటకం ఎక్కడా అనేటువంటి ప్రశ్న మీకు ఉదయించకపోదు. అది తెలిసినటువంటి సంస్థ కూడా ఏం చేసిందంటే మన కార్పొరేషను ఒక మంచి నాటికను ఎంపిక చేసింది. కపిరాజు అనేటువంటి నాటిక new star modern theatre arts సమాజం వారు సమర్పించేది. అఖిల భారత విశ్వవిద్యాలయ యువజనోత్సవాల్లో బంగారు పథకాన్ని పొందినటువంటి ఒక చక్కటి నాటిక ప్రదర్శన ఇవాళ అవార్డుల ప్రదానంతరం ఉండబోతోంది. ఒక 40 నిమిషాల వ్యవధి ఉంటుంది. ఇవాళ అవార్డు తీసుకున్న ప్రతి ఒక్కరూ నాటకం చూడాలి. కేవలం ఇదేదో ఒక నియమంగా అనుకోవద్దు, మనసుని అలా ట్యూన్ చేయండి. ఇలా అవార్డు ఇచ్చారు, అలా చెక్ ఇచ్చారు, అయిపోయింది, చెక్కేద్దాం అనుకుంటే కుదరదు. నాటకం డెవలప్ కావాలి, నాటకాన్ని అభివృద్ధి చేసుకోవాలి, నాటకాన్ని పోషించుకోవాలని నెత్తినోరు కొట్టుకొని బాదుకునేటువంటి రోజులు గుర్తున్నాయా మీకు? అవేమీ లేని రోజుల్లో ఎప్పుడో 1998వ సంవత్సరంలో అప్పుడు ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి అవిభక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇలా చెప్పారో లేదో అలా నాటకోత్సవాలు, నంది నాటకోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఒక్కసారి గుర్తు చేసుకోండి. అలాంటి రోజులు మళ్ళీ రావాలి. కళలు కళకళలాడాలి, వెలవెల పోకూడదు అని గుర్తించిన ప్రభుత్వం కాబట్టే మొన్నటికి మొన్న అన్ని కళారత్నలు, అన్ని ఉగాది పురస్కారాలు, ఇవాళ ఇన్ని నాటకరంగ పురస్కారాలు. ఇంతటితో పోదు, మళ్ళీ కూచిపూడి కావచ్చు, మరొకటి మరొకటి సంప్రదాయ కళారూపాలు కావచ్చు, జానపద గిరిజన సంప్రదాయ నృత్యాంశాలు కావచ్చు, ప్రతి ఒక్కదాన్ని ప్రోత్సహించాలనేటువంటి బలీయమైన సంకల్పం ఉన్న పెద్దలు మనకి పెద్ద దిక్కుగా ఉన్నారు. కాబట్టి మనమంతా మనస్ఫూర్తిగా ఇందులో మమేకమవుదాం, భాగస్వామ్యం తీసుకుందాం. పెద్దలారా, కావ్యేషు నాటకం రమ్యం అన్నారే, అంతటి రసవత్తరమైనటువంటి నాటకాన్ని చూస్తున్నప్పుడు కలిగేటువంటి అనుభూతి ఎంత బాగుంటుంది. రసరమ్యమైనటువంటి నాటకం నాటక ప్రియుల్ని, కళాభిమానుల్ని, మనోరంజకుల్ని గావిస్తుంది అంటారు కదా. నిజ జీవితంలో ఎదురయ్యేటువంటి రకరకాల సమస్యల్ని, సందర్భాలని, మనస్తత్వాలని, మనుషుల్ని, వ్యక్తిత్వాలని, విభిన్న వ్యక్తిత్వాలు ఉన్నటువంటి మనుషుల్ని, ఆయా సంఘటనల్ని అన్ని గుజిగుచ్చి ఒక చక్కటి తాడును అల్లినట్టుగా పేనినట్టుగా రంగస్థలం మీద కళాకారులు ఆయా పాత్రల పాత్రల్లో జీవజలాన్ని నింపి నటిస్తున్నప్పుడు కలిగినటువంటి అనుభూతి ఎంత అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి జస్ట్ ఇమాజిన్ that. కొట్టండి సార్, మన నాటకం వర్ధిల్లాలి, యావత్ భారతంలోనే సగర్వంగా మనమంతా శిరసెత్తుకునేలాగా తెలుగు నాటకం శోభిల్లాలి అనేటువంటి ఒక బలీయమైనటువంటి ఆశతోటి తొలి రోజుల్లో మీకు తెలియని మాట కాదు, ఇక్కడ చాలామంది నాటకరంగా సీనియర్ మోస్ట్ కళాకారులు ఉన్నారు ఇక్కడ పెద్దలు. కానీ సందర్భం కాబట్టి చెప్పుకోవాలి, మొట్టమొదటి రోజుల్లో మనకి కేవలం నాటకం అంటే పౌరాణిక గాథలకి పరిమితమైన రోజులు ఉండేవి, పద్య నాటకాలే ఉండేవి. కొంతమంది విమర్శ చేసిన వాళ్ళు చాంతాడు రాగాలు అన్నా తెలుగువాడి సొత్తు అది పద్య నాటకం. హృదయమైనటువంటి పద్య నాటకం ఒక తెలుగువాడి సొత్తు. మనకే ఉంది ఆ ఘనమైనటువంటి సంప్రదాయం. ఆ తర్వాత తర్వాత చారిత్రకాలను దాటింది, సమకాలీన సమస్యల్ని పట్టుకుంది, సమాజంలో ఉండేటువంటి విభిన్న వ్యక్తుల తాలూకు ఆలోచనల్లో ఒక చైతన్యాన్ని రేకెత్తించేటువంటి ఒక కథాంశాలని, ఇతివృత్తాలని ఎంపిక చేసుకుని మంచిగా అద్భుతమైనటువంటి ఆయా కథలతోటి పట్టాల మీదకు వచ్చినటువంటి ఆ నాటకపు బండి నాటి నుంచి నేటి వరకు నిరంతరాయంగా అలా ప్రయాణం కొనసాగిస్తూనే ఉంది సరికొత్త పోకడలతో. కాబట్టే ఈ పండుగని మనవి చేసుకుంటూ ఒక కథాంశాలని, క్రమం విశేషమైనటువంటి రీతిలో
ఒక ఇతివృత్తాలను ఎంపిక చేసుకుని ఆయా కథలతోటి పట్టాల మీద వచ్చినటువంటి ఆ నాటకపు బండి నాటి నుంచి నేటి వరకు నిరంతరాయంగా అలా ప్రయాణం కొనసాగిస్తూనే ఉంది సరికొత్త పోకడలతో. కాబట్టే ఈ పండుగని మనవి చేసుకుంటూ ఒక కథాంశాలను, ఇతివృత్తాలను ఎంపిక చేసుకుని
విశేషమైనటువంటి రీతిలో
ఆయా కథలతోటి పట్టాల మీద వచ్చినటువంటి ఆ నాటకపు బండి నాటి నుంచి నేటి వరకు నిరంతరాయంగా అలా ప్రయాణం కొనసాగిస్తూనే ఉంది సరికొత్త పోకడలతో. కాబట్టి ఈ పండుగని మనవి చేసుకుంటూ ఒక అంశాలను, ఇతివృత్తాలను ఎంపిక చేసుకుని
విశేషమైనటువంటి రీతిలో
ఆయా కథలతోటి పట్టాల మీద వచ్చినటువంటి ఆ నాటకపు బండి నాటి నుంచి నేటి వరకు నిరంతరాయంగా అలా ప్రయాణం కొనసాగిస్తూనే ఉంది సరికొత్త పోకడలతో. కాబట్టి ఈ పండుగని మనవి చేసుకుంటూ ఒక అంశాలను, ఇతివృత్తాలను ఎంపిక చేసుకుని
విశేషమైనటువంటి రీతిలో
ఆయా కథలతోటి పట్టాల మీద వచ్చినటువంటి ఆ నాటకపు బండి నాటి నుంచి నేటి వరకు నిరంతరాయంగా అలా ప్రయాణం కొనసాగిస్తూనే ఉంది సరికొత్త పోకడలతో. కాబట్టి ఈ పండుగని మనవి చేసుకుంటూ ఒక అంశాలను, ఇతివృత్తాలను ఎంపిక చేసుకుని విశేషమైనటువంటి రీతిలో ఆయా కథలతోటి పట్టాల మీద వచ్చినటువంటి ఆ నాటకపు బండి నాటి నుంచి నేటి వరకు నిరంతరాయంగా అలా ప్రయాణం కొనసాగిస్తూనే ఉంది సరికొత్త పోకడలతో. కాబట్టి ఈ పండుగని మనవి చేసుకుంటూ ఒక అంశాలను, ఇతివృత్తాలను ఎంపిక చేసుకుని.
సాయి సని దబ మప సాయి సాయి సని దబ మపని సాయి సని దబ గరి. దేవదానవుల గరుడ కిన్నెరల గంధర్వులతో ఓటమి నెరుగని అస్త్రశస్త్రములు విల్లు అంబములు ఆయుధాలతో అంతరించని ఇంట బయట పగలు రేతిరి ఆకాశములో జలాల మధ్యన జంతు జాతులతో పక్షి కీటకము మనుష్యాఘముల చేత చావనని మరణమెరుగని మహోద్రక్రమై సమస్త సృష్టి వినాశించెదనని పంపిన వరంబుతో గరుడు పెంచగా అహంకారమను అవలక్షణంబు ప్రేరణనిచ్చెను ప్రహ్లాదునికి భక్తి యోగమున పదార్థవగా నృసింహుడంతట ఆవిర్భవించే.
అస్త్రశస్త్రములు విల్లు అంబములు ఆయుధాలతో అంతరించని ఇంట బయట పగలు రేతిరి ఆకాశంబులో జలాల మధ్యన జంతు జాతులతో కీటకము మనుష్యాఘముల చేత చావనని మరణమెరుగని మహోద్రక్రమై
బాలుడు కోరగ భగవంతుడు దిగి స్తంభములో బలబంధము నెరపి నరసింగముల పరాక్రమించగ దానవాగ్రణిని బరబర ఈడ్చి ఇంటి గడపపై తాను కూర్చొని రొమ్మును గ్రుద్ది ఉరుముల చేర్చి పంచాయుధములు వాడి వేళ్ళుగా పంచలోహములు వాడి గొళ్ళుగా ఉదరము చీల్చి ప్రేగుల దాల్చి రక్తధారలను జుర్రుతు పీల్చి భయంకరముగా చిందులు వేయగా నారదాదులే గడగడ వణుకగా. ఓం నమో భగవతే సుదర్శన జ్వాలా నరసింహాయ ప్రజ్వలిత జ్వలనాయ దుష్టగ్రహోచ్చాటనాయ ఓం రం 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 రాక్షసకుల సంహారణాయ ఓం యం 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 భూత ప్రేత పిశాచ గ్రహోచ్చాటనాయ శాకిని ఢాకిని కాకిని కామిని మోహిని ప్రళయ గ్రహోచ్చాటనాయ భక్తాయ సంరక్షకాయ నమః. ని స స ని ని స స ని స రి మరి స ని స ని ని స స ని ని స స ని స రి మరి స ని స స రి మ ప ని ని మ ప ని స రి మరి మరి స ని ప ని స రి స రి ప మరి స. భక్తుడు బాలుడు ప్రహ్లాదుడు శాంతించమని శరణు వేడగా ఉగ్ర రూపమునకు ఉపసంహారము లక్ష్మీదేవితో ప్రసన్న రూపము లోకము వాకిట దివ్య స్వరూపము మంగళకారక నృసింహ రూపము లోకము వాకిట దివ్య స్వరూపము మంగళకారక నృసింహ రూపము. నమో నమో నరసింహాయ నమో నమో నరసింహాయ నమో నమో నరసింహాయ నమో నమో నరసింహాయ. శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ. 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 శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ.
శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ.
ధన్యవాదాలు. ఇవాటి ఈ ఉత్సవం సుమారుగా 2007 సంవత్సరం నుంచి చేసుకుంటున్నటువంటి ఒక పండుగ. మన శశిరాజశేఖరుడైనటువంటి నటరాజశేఖరునకు నివాళిగా అభివర్ణనకు మించిన రీతిలో యావత్ భారత జాతికి నాటకరంగానికి సేవ చేసినటువంటి మహనీయ మూర్తుల్ని, నాటక వైతాళికుల్ని గుర్తు చేసుకుంటూ నాటకరంగ సర్వతోముఖాభివృద్ధి అనేటువంటి విషయంలో పెద్దలందరినీ స్మరించుకుంటూ తెలుగు నాటకరంగ చరిత్రలో అనర్ఘరత్నంగా మెరిసినటువంటి తొలి కిరణంగా చెప్పుకోవాలి వేదిక మీద ప్రత్యేకంగా ఉన్న ఆ మహనీయమూర్తి కందుకూరి వీరేశలింగం పంతులు గారు పుట్టినటువంటి రోజు 1848. పెద్దలారా, మనకి స్వాతంత్రం వచ్చింది 1947, కానీ ఆయన పుట్టింది 1848. ఇవాళ రోజున ఏప్రిల్ 16వ తారీఖున రాజమహేంద్రవరంలో పంతులు గారు పుట్టారు. అంటే ఆ రోజుల్లోనే ఒక సంఘ సంస్కరణ అనేటువంటి ఆలోచన మహనీయమూర్తికి వచ్చిందంటే ఎంత గొప్ప విశేషం. ఇంకా అప్పటికి ఉండేటువంటి జాడ్యాలు కొన్ని, అక్కర్లేనటువంటి సంప్రదాయాలు కొన్ని వేధిస్తున్నటువంటి తరుణంలో అధికారికంగా తాను బతికున్న 71 సంవత్సరాల కాలంలో సుమారు సింహభాగం అంటే అర్ధ శతాబ్దికి పైగా తెలుగుదేశాన్ని, తెలుగు సాహిత్యాన్ని తన యొక్క సంఘ సంస్కరణ అనేటువంటి ఉద్యమ కార్యక్రమాల ద్వారా, అసంఖ్యాకమైనటువంటి రచనల ద్వారా ప్రభావితం చేసినటువంటి మహనీయ మూర్తి. కాబట్టి 19వ శతాబ్ది ఉత్తరార్ధమంతా కూడాను ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన సాంఘిక, రాజకీయ, నైతిక, మత, సాహిత్య పునరుజ్జీవానికి ఒక కథానాయకుడు ఎవరయ్యా అని వెతికితే దిక్సూచితో అక్కర లేకుండా కనపడేటువంటి మూర్తిమత్వం కందుకూరి వీరేశలింగం పంతులు గారు. గట్టిగా గట్టిగా సార్, పంతులు గారి పేరుతో కార్యక్రమం చేసుకుంటున్నాం. ఆయన పుట్టినరోజు ఒక రచయితగా, ఒక ప్రయోక్తగా ఆంధ్రదేశానికి ఆయన చేసినటువంటి సేవలు చిరస్మరణీయం కాబట్టే, అనన్య సామాన్యం కాబట్టే ఆ మహనీయుని జయంతి రోజున ఈ ఏప్రిల్ 16వ తారీఖున తెలుగు నాటకరంగ దినోత్సవంగా మనకి జాతీయ స్థాయిలో ఒకటి జరుపుకుంటాం, ప్రపంచ నాటకరంగ దినోత్సవం అని ఒకటి. ఇది తెలుగు నాటకరంగ దినోత్సవంగా ఆ మహనీయమూర్తి పుట్టినరోజున ఇంత ప్రత్యేకంగా మనం జరుపుకుంటూ ఒక పండగలాగా చేసుకుంటున్నాం. రాష్ట్ర నలుమూల నుంచి, ఎక్కడో ఉత్తరాంధ్ర, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అక్కడి నుంచి ఇటువైపు చిత్తూరు, ఆ వైపు నుంచి ఎంతెంతో దూరం నుంచి 110 మంది కళాకారులు వచ్చి తమకు లభించినటువంటి ఈ గుర్తింపుకి ఉప్పొంగిన హృదయంతో కాసేపట్లో పురస్కారాలు అందుకోబోతున్నటువంటి శుభతరుణం కనుక మనస్ఫూర్తిగా మననం చేసుకుందాం, స్మరించుకుందాం. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ. అది అంశంగా చూద్దాం.
పెద్దలారా, నేటి మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖల అమాత్యవర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు విచ్చేశారు. సభాముఖంగా ఆ మహనీయ మూర్తికి విశేష స్వాగతం గట్టిగా మన కరతాళ ధ్వనులతోటి స్వాగతం సార్. ఒదిగి ఎదగటం, ఎదిగి ఒదగటం, కొంతమందికి అలా నప్పుతాయి ఈ మాటలు. అటువంటి వారిలో కందుల దుర్గేష్ గారు ఒకరు. ఊహల ఊపిరితోటి, ఆశయాల ఆశలతోటి, రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం కోరి విశేషమైనటువంటి దార్శనికతతో, నిజాయితీతోటి నిరాడ మనం చెప్పుకునేటువంటి రీతుల్లో ఆ కీర్తి శిఖరాలను అధిరోహించినటువంటి లబ్ధ ప్రతిష్ఠులందరినీ గుర్తు చేసుకుంటూ ఒక్క రెండు ముక్కలు మీతో మనవి చేస్తాను. నాటకమే శ్వాసించేటువంటి రీతుల్లో ఇక్కడ చాలామంది కళాకారులు ఉన్నారు కాబట్టి నాకు తెలుసు, మనకు తెలుసు, సమాజానికి తెలుసు, యావత్ తెలుగు వారికి తెలుసు, మీ లోచనం నాటకం, మీ ఆలో.